లైట్లు ఏమైతే ఎందుకు వస్తుంది?
హీట్ ఎక్కితే చెప్పు నాన్న, ఫ్యాన్ పెడతా.
లైట్లు వేయకుండా మొన్న వచ్చింది కదా. అంత ఏం లేదు, లైట్లు కాదు.
హలో
అది మళ్ళా చేస్తాను తీసాక. అదొక అదొక ఒకటి వచ్చింది. చిన్నదే చిన్నది వచ్చింది ఒకటే. చిన్నది వచ్చిందంటే ముందు బావడానికి.
తొమ్మిది ఆర్వీఎస్ స్కూల్ శనపులపాక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా. శ్రీ ఆకురాజుపల్లి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో యామిని మోహన్ శ్రీ గారు, డాక్టర్ ఆఫ్ రామారావు గారు, కొత్తపాలెం సర్పంచ్ గారు, మాచవరం మండలం, పల్నాడు జిల్లా.
చెప్పమ్మా.
శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్.
హలో చెప్పమ్మా. నేనేం చేయలేదే. ఓకే ఓకే ఓకే, సాయంత్రం రారి.
తీసేద్దామయ్యా. దాని మీద బస్తా వేస్తారుగా, బండపైన బస్తా వేస్తారయ్యా. కర్తార చేసి ఫీజులు ఇచ్చేయండి ఉండాళ్ళు. వెయ్యి రూపాయలు అటు ఆయన చూడండి బాబు చూడండి. ఏది నాదెళ్ళ ఒకటి నాలుగు. ఓకే,
ఇది తీసి పెట్టు. ఇది ఒకసారి తీసి పెడితే మళ్ళీ ఆన్ అయిద్ది.
ఉంది ఉంది ఫోన్పే కూడా ఉంది. ఏనా మరివేంలా కొప్పోలా? Okay okay okay, Koppolu. Okay,
Twenty double nine one two six
Double nine one two six
four five double two double two
four five double two six.
మరివేముల
Kumar Reddy one two
పొరపాటు చేశారు.
తమ్ముడు
చంపటం వీర బ్రహ్మనాయుడు గారు. ఓకే. యామిని రామారావు గారు లేరు. వాళ్ళ తరపున డ్రా తీస్తానికి ఎవరు ఉన్నారు చెప్తాను, మనిషిని పంపుతాను.
రాలేదండి.
మొత్తం తొమ్మిది వచ్చింది.
తొమ్మిది.
ఇంకేం చెప్పింది జిల్లా బుక్స్ వచ్చాయండి.
అకౌంట్ అకౌంట్ నెంబర్ కొట్టి కొట్టేస్తే ఆ నుంచి బ్యాంకులో వచ్చింది.
బండపై ఇసుక బస్తా వేస్తారండి. ఇసుక బస్తా వేసి కట్టడం జరుగుతుంది.
నాన్న ట్రాక్ ఎవరు వస్తారు? తీర్థాల కమిటీ వాళ్ళతో ఆర్వీఎస్ వాళ్ళని రమ్మను. ఆర్వీఎస్ వాళ్ళు వస్తే
హలో, మరి
ఆర్వీఎస్ బుల్స్ డ్రా తీస్తున్నాను, రండి మీరు కూడా మీ రండి.
ఎన్ని ఇచ్చారు నాన్న మీకు? ఐదు వచ్చిందా? సిద్ధ గారు కూడా ఇచ్చారుగా.
నేను డ్రాలో ఉన్నాను.
ఇంకా నలుగురు రావాలి. చిలకలూరుపేట ఇవ్వలేదా షేక్ బడే గారు?
లేదు,
ఆఖరికేనా?
ఫోన్
ఆయన కొట్టేసి ఆ ఫోన్ నెంబర్ చెప్తున్నాను.
కొండ గారు ఒక మనిషిని పంపించండి మన తరఫున ఎవరినైనా డ్రాలో పాల్గొంటారు, రావాలి.
అయ్యండి వచ్చాయండి జిఎల్ఆర్ బుల్స్ వచ్చాయండి. అంటే మెయిన్ జాతర లేదండి, కంబైన్గా వస్తున్నారు.
హలో హలో అన్న,
గేట్ కాడ ఉన్నారు, కూర్చోండి. నువ్వు చేస్తావా?
ఏ
ఒక కారు వచ్చిందమ్మా, ఫోన్ చేసి
తెలీదన్నా, ఇక్కడ లేనన్నా. ఎవరు?
వచ్చారండి.
అవునా?
చూసేద్దాంగా.
ఇప్పుడు వస్తుంది.
జత జత లేదు, తొమ్మిది అయిపోయింది.
తెలీదు.
వచ్చేవాళ్ళు
లేదండి, ప్రతాప్ గారు రాలేదు,
మీరు ఎక్కడున్నారు? అక్కడ ఉన్నారు బయోమెట్రిక్ దగ్గర. ఎవరెవరు తిన్నారు మీరు అక్కడ? ఆరుగురా?
రాలేదండి.
ఓకే.
ఎవరో ఒకళ్ళు పంపారు, ఊరికే ఇళ్ళలో ఉంటారుగా.
ఆడే ఉన్నావు నువ్వు?
లేదు లేదు, అయ్యప్ప స్వామి పెట్టా. అయ్యప్ప స్వామిని ఆకి ఆకిరాజు పల్లి ప్రసన్నాంజనేయ
వచ్చా ఎటా
లేదు లేదు, అక్కడే ఉంటే వాళ్ళకి ఇవ్వాలి. ఇక్కడ అన్నకిస్తున్నాను, మాట్లాడు.
అట్లా రండి. వెయ్య వెయ్య డబ్బుల గురించి కాదులే, డ్రాలో ఉన్నారు కదా రైతు అని.
ఆపారంట అక్కడ.
అట్లాగే రండి, అట్లాగే అట్లా రైతులు ఉన్నట్టు సమక్షంలో
అన్నం ఉందా?
అన్న
లేకుండా తీశారనేది
ఇక్కడ డ్రా చేస్తున్నాం, ఒక పది నిమిషాలు వస్తాం.
సమయం ఇరవై నిమిషములు. టీం ఏడుగురు, నాలుగు చెన్నాకులను ఉపయోగించాలి. ఆ బండపై ఇసుక మూట వేసి కడతారండి. నాలుగు గంటలకు వచ్చి కమిటీ వారు వెంట వెంటనే ప్రదర్శనకు తీసుకురావాలి.
వచ్చారండి.
తాడే ఉందిలే, అక్కడ ఇక్కడే కట్టుకుంటారు, ఇక్కడ పెద్దయ్యాగా.
హలో అన్న, అవి అయిపోయినాక వస్తున్నా.
ఓకే, డ్రా తీస్తున్నా అండి. మొదటి కాడ ఎవరైతే వస్తారో వారు నాలుగు గంటల ముప్పై నిమిషాల కల్లా కోర్టులో ప్రవేశపెట్టాలి.
రాలేదండి. చంద్రకళ బులుసు, చంద్ర చంద్రకళ బులుసు
ఏంటి చంద్రకళనా? అయ్యారు ట్రాన్సాక్షన్ పడింది అయ్యా.
ఎవరిది?
Unable to do.
Cut అవుతుంది అది. ఏం సిమ్ము?
నీదే?
జియోనా?
నాది జియోనే కాదు, ఎయిర్టెల్.
ఎయిర్టెల్ ఇది నాది, జియో కాదు. మొత్తం తొమ్మిది జతలు అండి. అక్కడ మొత్తం ఎన్ని జతలు వచ్చాయని పెట్టాను.
దోలగుట్ట బాలవక నరసింహస్వామి ఆశీస్సులతో జక్కుల సహస్ర యాదవ్ గారు, జేవీఎల్ యాదవ్ గారు, ఉద్యోనగర్, ఉద్యోనగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు ఉన్నారు. డాక్టర్ హుసేన్ గారు, కోదాడ, సూర్యాపేట జిల్లా. రెండు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సిద్ధి మల్లేశ్వరి గారు, మరివేముల, పొలాల చెరువు మండలం, ప్రకాశం జిల్లా వారు ఉన్నారు.
నేమ్స్ చదువుతున్నారండి.
మూడు శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో సంపట వీరబ్రహ్మనాయుడు గారు, ఉయ్యందన, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారు ఉన్నారు. నాలుగు శ్రీ పృథ్వీశ్వర స్వామి ఆశీస్సులతో గోగినేని వెంకటకృష్ణయ్య మెమోరియల్ కాకర్ల సురేష్ గారు, కోసూరు, మోమండలం, కృష్ణా జిల్లా వారు ఉన్నారు. లైగర్ సుల్తాన్. ఐదు శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెద్దగొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. అండ్ ఆకురాజుపల్లి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో యామిని మోహన్ శ్రీ గారు, డాక్టర్ ఆఫ్ రామారావు గారు, కొత్తపాలెం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా. చిన్నగిత్త రామారావు గిత్త.
వజ్రాల కోసం
ఆరు రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. సమరసింహ డాన్. ఏడు అల్లా ఆశీస్సులతో ఎస్కే జమీల్ గారు, కోరంబావి, గుర్రంపోడు మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఎనిమిది శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో షేక్ బడే గారు, పురుషోత్తపట్నం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. తొమ్మిది శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ చిన్నపులిపాక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా. శ్రీ ఆకురాజుపల్లి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో యామిని మోహన్ శ్రీ గారు, డాక్టర్ ఆఫ్ రామారావు గారు, కొత్తపాలెం సర్పంచ్ గారు, మాచవరం మండలం, పల్నాడు జిల్లా. తొమ్మిది మంది పేర్లు నమోదు చేసుకున్నారు. డ్రా తీస్తున్నామండి. శ్రీ దోలగుట్ట బాల ఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులతో జక్కుల సహస్ర యాదవ్ గారు, జేవీఎల్ యాదవ్ గారు, ఉద్యోనగర్, ఉద్యోనగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. డాక్టర్ హుసేన్ గారు, కోదాడ, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. నాలుగో జతగా పోటీకి రావాలి. ఓకే. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సిద్ధి మల్లేశ్వరి గారు, మర్రివేముల, పుల్లల చెరువు మండలం, ప్రకాశం జిల్లా. ఆరో జతగా పోటీకి రావాలి. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో సంపటం వీరబ్రహ్మనాయుడు గారు, ఉయ్యందన, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా.
ఎనిమిదవ జతగా పోటీకి రావాలి. శ్రీ పృథ్వీశ్వర స్వామి ఆశీస్సులతో గోగినేని వెంకట కృష్ణయ్య మెమోరియల్ కాకర్ల సురేష్ గారు, కోసూరు, మోమండలం, కృష్ణా జిల్లా, లైగర్ సుల్తాన్. ఓ మొట్టమొదటి జతగా ప్రదర్శనకు రావాలి.
ఎలా చేస్తున్నావో ఎప్పుడు లెవెల్కి ఇబ్బంది లేకుండా.
మొట్టమొదటి జతగా పోటీకి రావాలి. ఐదు సంవత్సరాల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెద్దగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం.